ఈ యొక్క గణపతి నలభై నాలుగో సంవత్సరం మేము పెట్టడం. ఈ నలభై నాలుగో సంవత్సరాల నుంచి కూడా చిన్న స్థాయి నుంచి క్రమక్రమంగా ఎంతో స్థాయికి ఎదుక్కుంటూ, అలాగే భగవంతుని విఘ్నేశ్వరుని దీవెనలతో మెయిన్గా మా కాన్సెప్ట్ ఏంటంటే ఇండియాలో ఉన్న దేవాలయాలను చూపించడం, సనాతన ధర్మాన్ని కాపాడడం మా లక్ష్యంగా పెట్టుకొని దీన్ని ఇండియాలో ఉన్నటువంటి దేవాలయాలు గతం లోపల ఇక్కడ సెట్టు అయోధ్య రామ మందిరం, తిరుపతి జ్యోతిర్లింగాలు, శక్తిపీఠాలు, ఇలాగే అనంత పద్మనాభ స్వామి, చుట్టుపక్కల ఉన్నటువంటి ఐలోను మల్లన్న, సమ్మక్క, సారలమ్మ ఇట్లాంటి ఎన్నో చిత్రీకరించి ఇక్కడ పెట్టాము. ఈసారి వచ్చేసి వినాయకుడు అడవి లోపల తను ఆడుకున్నట్టుగాను, అలాగే జ్యోతిర్లింగాలు, దాంతోపాటు వినాయకుడు కచేరీ చేస్తుంటే శివపార్వతులు నృత్యం చేసినట్టు, కాణిపాక గణపతి బావిలో నుంచి వచ్చినట్టు, ఇవన్నీ కూడా ఈ సంవత్సరం ఇంకా చాలా ఎన్నో చేశాము. మా యొక్క పంచముఖ గణపతి ఎంతోమందికి ఎన్నో కోరికలు తీర్చినటువంటి గణపతి. ముఖ్యంగా మా గణపతిని వీసా స్టాంపింగ్ కోసం చాలామంది వచ్చి మొక్కుకొని పోతారు. వాళ్ళందరూ కూడా బాగుండాలి, ప్రతి ఒక్కరికి ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్క భక్తునికి వారి కోరికలు నెరవేరి ఇవన్నీ లభించాలి. రోజుకు దాదాపు వేలాది మంది వస్తున్నారు. ఈ తొమ్మిది రోజుల పేరు మీద దాదాపు కనీసం ఒక మూ నాలుగు నుంచి ఐదు లక్షల మంది దర్శించుకోవడం జరుగుతుంటుంది.